హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
సాయి దుర్గతేజ్ పుట్టినరోజును పురస్కరించుకుని ఆయన నటిస్తున్న Sambarala Yeti Gattu సినిమా నుంచి ఫస్ట్ గ్లింప్స్ విడుదలైంది. Asura Agamanam పేరుతో వచ్చిన ఈ Periodic Action గ్లింప్స్ సినిమాపై భారీ అంచనాలను పెంచుతోంది. సాయి దుర్గా తేజ్ Aishwarya Lekshmi జంటగా తెరకెక్కుతున్న cinema Sambarala Yeti Gattu. Prime Show Entertainments బ్యానర్పై రోహిత్ దర్శకత్వంలో ఈ సినిమా భారీగా పీరియాడిక్ యాక్షన్గా తెరకెక్కుతుంది. ఇటీవల ఈ సినిమా నుంచి వచ్చిన గ్లింప్స్ సాయి తేజ్ ఫొటోస్తో సినిమాపై అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమా కోసం సాయి తేజ్ మంచి బాడీ బిల్డ్ చేసుకున్నాడు. నేడు సాయి దుర్గా తేజ్ పుట్టినరోజు కావడంతో Sambarala Yeti Gattu సినిమా నుంచి Asura Agamanam అంటూ ఫస్ట్ గ్లింప్స్ని రిలీజ్ చేశారు. మీరు కూడా ఈ గ్లింప్స్ చూసేయండి. ఈ టీజర్ చూస్తుంటే ఇదేదో కేజీఎఫ్ సెటప్లా కనిపిస్తుంది. సాంకేతికంగా అయితే సినిమా అదిరిపోతుంది తెలుస్తుంది. చూడాలి మరి సినిమా ఎలా ఉంటుందో. ఇక ఈ సినిమా ప్రస్తుతం షూటింగ్ దశలో ఉంది. పాన్ ఇండియన్ లెవెల్లో తెలుగుతో పాటు తమిళం, మలయాళం, కన్నడ, హిందీ భాషల్లో సంబరాల ఏటిగట్టుని రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. మొత్తానికి సాయి దుర్గతేజ్ Sambarala Yeti Gattu గ్లింప్స్ సినీ అభిమానుల్లో ఉత్సాహాన్ని నింపింది. ఈ భారీ Periodic Action చిత్రం పాన్ ఇండియా స్థాయిలో ఎలాంటి విజయం సాధిస్తుందో వేచి చూడాలి.